హలో అందరికీ, 25, 50, 100 ఇవి చూడడానికి చెప్పుకోవడానికి రౌండ్ ఫిగరే, కానీ సినిమా వాళ్ళకి ఇది ఒక ప్రత్యేకమైన నెంబర్. ముఖ్యంగా హీరోస్కి ఒక ల్యాండ్ మార్క్ లాంటిది. ప్రస్తుతానికి మనం 25వ నెంబర్ గురించి చెప్పుకుందాం. ఈ రోజుల్లో హీరోస్కి 25 సినిమాలు చేయడం అంటే చాలా కష్టం. మరీ ముఖ్యంగా 25వ సినిమా అంటే ల్యాండ్ మార్క్ లాంటిది కాబట్టి దానికి రీచ్ అవ్వడం అంటే కొంచెం కష్టమైన పనే. మరి అలాంటి ల్యాండ్ మార్క్ ఉన్న మూవీస్తో కొంతమంది హీరోస్ ఎలాంటి ఫలితాలను అందుకున్నారో ఇప్పుడు ఈ వీడియోలో ఒక్కసారి చూద్దాం. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నెంబర్ 1 నందమూరి తారక రామారావు గారు. తెలుగు సినిమా మొదటి సూపర్ స్టార్ అయిన ఎన్టీఆర్ గారు ఎస్ నాగూర్ గారి డైరెక్షన్లో మరియు ప్రొడక్షన్లో చేసిన 25వ చిత్రం ఇద్దరు పెళ్ళాలు. 1954లో రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 2 అక్కినేని నాగేశ్వరరావు గారు. ఏఎన్ఆర్ గారు నటించిన 25వ చిత్రం బ్రతుకు తెరువు. 1953లో కోవెలమూడి భాస్కర్రావు గారు నిర్మించిన ఈ సినిమాకి పిఎస్ రామకృష్ణారావు గారు దర్శకులు. ఇందులో సావిత్రి గారు హీరోయిన్గా నటించారు. మరి ఈ మూవీ యావరేజ్గా నిలిచింది. నెంబర్ 3 సూపర్ స్టార్ కృష్ణ గారు. చాలా తక్కువ టైంలో 25 సినిమాల మైలురాయి చేరిన వారిలో సూపర్ స్టార్ కృష్ణ గారు ముందుంటారు. బొమ్మలు చెప్పిన కథ ఆయన నటించిన 25వ చిత్రం. 1969లో జి విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా హిట్ అయింది. నెంబర్ 4 శోభనబాబు గారు. 1966లో వచ్చిన భక్తపోతన మూవీ శోభనబాబు గారు నటించిన 25వ సినిమా. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెంబర్ 5 కృష్ణరాజు గారు. 1972లో రిలీజ్ అయిన మంచి రోజులొచ్చాయి అనే మూవీ కృష్ణరాజు గారు నటించిన 25వ సినిమా. ఈ మూవీ హిట్ అయింది. నెంబర్ 6 చిరంజీవి గారు. కోదండరామిరెడ్డి చిరంజీవి గారి కాంబినేషన్లో వచ్చిన మొదటి సినిమా న్యాయం కావాలి. అదే చిరు నటించిన 25వ సినిమా. 5 లక్షల బడ్జెట్తో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచి 100 రోజుల రన్ పూర్తి చేసుకుంది. ఈ సినిమాకి చిరు 10,000 రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్నారు. నెంబర్ 7 balakrishna. balakrishna గారు నటించిన 25వ సినిమా నిప్పులాంటి మనిషి. ధర్మేంద్ర గారు హిందీలో చేసిన కయామత్ సినిమాకి తెలుగు రీమేక్గా ఈ సినిమా వచ్చింది. ఎస్పి చక్రవర్తి డైరెక్షన్ చేసిన ఈ సినిమాలో రాధా హీరోయిన్గా నటించింది. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. నెంబర్ 8 నాగార్జున. నాగార్జున గారు నటించిన 25వ సినిమా జైత్రయాత్ర. తనికెళ్ల భరణి గారు కథ రాసిన ఈ సినిమాలో నాగార్జున గారి యాక్టింగ్కి ఆడియన్స్ నుండి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. మరి ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద హిట్ కొట్టింది. నెంబర్ 9 వెంకటేష్. విక్టరీ వెంకటేష్ గారు నటించిన 25వ సినిమా కొండపల్లి రాజా. రజనీకాంత్ తమిళ సినిమా అన్నమలై తెలుగు రీమేక్గా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. రవిరాజా పినిశెట్టి ఈ సినిమాకి డైరెక్టర్. నెంబర్ 10 పవన్ కళ్యాణ్ గారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి 25వ సినిమా Agnyaathavaasi. Power star and Trivikram గారి క్రేజీ కాంబినేషన్లో వచ్చిన ఈ మూవీపై రిలీజ్ అవ్వకముందే చాలా అంచనాలు అయితే ఉన్నాయి. త్రివిక్రమ్ పవన్ కాంబినేషన్స్లో ఓ సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. జల్సా వంటి హిట్ మూవీ, అత్తారింటికి దారేది వంటి ఇండస్ట్రీ హిట్ మూవీ ఈ కాంబినేషన్లో వచ్చాయి. అందుకే అజ్ఞాతవాసి చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. కానీ ఈ చిత్రం 95 కోట్ల బాక్సాఫీస్ కలెక్షన్స్తో డిజాస్టర్గా నిలిచింది.
Number 11 Mahesh Babu గారు. సూపర్ స్టార్ mahesh babu గారి 25వ సినిమా మహర్షి. mahesh babu గారి హీరోగా వంశీ పైడిపల్లి దర్శకత్వంలో రూపొందిన మూవీ అయితే ఇది. మొదట మిక్స్డ్ టాక్ను మూటగట్టుకున్న ఈ సినిమా తర్వాత పికప్ అయి బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ స్టేటస్ను దక్కించుకుంది. అలాగే హోల్సమ్ ఎంటర్టైనర్ కేటగిరీలో నేషనల్ అవార్డుని, అలాగే పాలపిట్ట పాటకు మరో నేషనల్ అవార్డుని కూడా అందుకుంది ఈ cinema. Number 12 jrntr. NTR గారి 25వ సినిమాగా నాన్నకు ప్రేమతో సినిమా వచ్చింది. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన typical suspense and emotional drama ఇది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి ఫలితాలను అయితే అందుకుంది. మొదట ఎన్టీఆర్ని 50 కోట్ల షేర్ క్లబ్లోకి చేర్చింది ఈ మూవీనే. నెంబర్ 13 రవితేజ. రవితేజ గారి 25వ సినిమా కిక్. మాస్ మహారాజా సురేందర్ రెడ్డి కాంబినేషన్లో వచ్చిన కిక్ మూవీ రవితేజ గారికి చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. Out and out pure commercial entertainer. మూవీకి కావాల్సిన ఎలిమెంట్స్తో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద హిట్గా నిలిచింది. 10 కోట్లుండే రవితేజ మార్కెట్ని 25 కోట్లకు పెంచింది ఈ మూవీని. నెంబర్ 14 గోపీచంద్. గోపీచంద్ గారి 25వ సినిమా పంతం. గోపీచంద్ హీరోగా కె చక్రవర్తి రెడ్డి దర్శకత్వంలో రూపొందిన మూవీ పంతం. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద యావరేజ్గా నిలిచింది. నెంబర్ 15 నితిన్. నితిన్ గారు నటించిన 25వ చిత్రం చల్ మోహన్ రంగా. కృష్ణ చైతన్య దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ పవన్ కళ్యాణ్ గారు, త్రివిక్రమ్ గారు కలిసి ఈ చిత్రాన్ని నిర్మించారు. త్రివిక్రమ్ గారు ఈ సినిమాకి డైలాగ్స్ రాయడం కూడా జరిగింది. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ మూవీ ఆశించిన స్థాయిలో సక్సెస్ అయితే కాలేదు. నెంబర్ 16 నాని. నాని గారి హీరోగా ఇంద్రగంటి మోహనకృష్ణ దర్శకత్వంలో రూపొందిన మూవీ వి. ఈ సినిమా నాని గారు నటించిన 25వ సినిమా. సుధీర్ బాబు గారు కూడా ఇందులో మరో హీరోగా నటించారు. అయితే ఈ సినిమా కోవిడ్ టైంలో నేరుగా ఓటీటీలో రిలీజ్ అయింది. నెంబర్ 17 సూర్య. సూర్య గారి హీరోగా హరి దర్శకత్వంలో తమిళ్లో వచ్చిన సింగం సినిమా సూర్య గారు నటించిన 25వ చిత్రం. ఇందులో అనుష్క శెట్టి హీరోయిన్గా నటించింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అయితే అందుకుంది. తెలుగు డబ్బింగ్ వర్షన్లో కూడా సూపర్ హిట్ అయింది. నెంబర్ 18 విక్రమ్. తెలుగులో ఎన్నో సినిమాలలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన విక్రమ్ గారు తమిళ్లో స్టార్ హీరోగా ఎదిగారు. అతను నటించిన 25వ చిత్రం సేటు. బాలా దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా తమిళ్లో సూపర్ హిట్ అయింది. ఇదే చిత్రాన్ని తెలుగులో రాజశేఖర్ గారు హీరోగా శేషు పేరుతో రీమేక్ అవగా ఇక్కడ మాత్రం ఫ్లాప్ అయింది. నెంబర్ 19 కార్తీ. కార్తీ గారి హీరోగా రాజమురుగన్ దర్శకత్వంలో రూపొందిన జపాన్ మూవీ కార్తీ గారు నటించిన 25వ చిత్రం. నవంబర్ 10న దీపావళి కానుకగా రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి షోతోనే ఫ్లాప్ టాక్ని తెచ్చుకుంది. మరి చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాదు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.